గాయత్రీ మంత్రం సర్వ మంత్రాలకి మూలం. ఇది మానవాళికి ఎలా లభించింది? దీని వెనకున్న రహస్యం కథ ఏంటో తెలుసా? ఇదంతా మహర్షి విశ్వామిత్రుడి తపస్సుతో ప్రారంభమైంది. ఆయన ఒకప్పుడు రాజుగా ఉండేవాడు. కానీ సత్యశక్తిని పొందేందుకు తపస్సు చేస్తూ ఋషిగా మారారు. ఆయన లక్ష్యం ఒకటే, సృష్టిలో అత్యంత శక్తివంతమైన మంత్రాన్ని అందరికీ అందించాలని. కానీ దీనికి ముందు వశిష్ఠ విశ్వామిత్రుల మధ్య గొప్ప పోరాటం జరిగింది. వశిష్ఠ మహర్షి దగ్గర కామధేనువు అనే దేవత గోవు ఉండేది. దానివల్ల ఎవరైనా కోరుకున్న దానిని పొందగలిగేవారు. కానీ విశ్వామిత్రుడు ఒక రాజుగా ఉన్నప్పుడు ఆ గోవును తన రాజ్యంలోకి తీసుకెళ్లాలని కోరగా దానికి వశిష్ఠ మహర్షి అంగీకరించలేదు. కామధేనువు తన దివ్య శక్తితో విశ్వామిత్రుడి సైన్యాన్ని నాశనం చేసింది. ఈ సంఘటన విశ్వామిత్రుడిని మరింత క్రూరుడిగా మార్చింది. ఆయన తపస్సు చేసి సత్యశక్తిని పొందాలని నిర్ణయించుకుంది. వేల ఏళ్ల తపస్సు తర్వాత విశ్వామిత్రుడు బ్రహ్మర్షిగా మారారు. అతని తపస్సుకు దేవతలు సంతోషించి మానవాళికి దివ్యమైన గాయత్రీ మంత్రాన్ని అందించారు. ఇదే గాయత్రీ మంత్రం వేదాల తల్లి అయిన గాయత్రీదేవికి అంకితం చేయబడింది. ఈ మంత్రం సూర్యుని కాంతిని, జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక శక్తిని పొందేలా చేస్తుంది. ఈ మంత్రం పఠించడం వల్ల బుద్ధి తేజస్సు పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, శత్రుదోషాలు తొలగిపోతాయి, ఆర్థికంగా స్థిరత వస్తుంది. గాయత్రి మంత్రం జపించిన వారికి జ్ఞానం, ఆరోగ్యం, ధనం అశ్వమేధ యాగంలా అనుగ్రహిస్తుంది. ఇది ప్రతిరోజు ఉదయం 108 సార్లు పఠించినా మంచి జరుగుతుంది. సంపద కోసం సోమవారం పసుపు రంగు దుస్తులు ధరించి గాయత్రి మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఆశ్చర్యకరమైన ఫలితాలు పొందవచ్చు అని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. గాయత్రి మంత్రం హిందూ దేవాలయాల్లో ప్రతిరోజు ఉదయాన్నే మనకు గాయత్రి మంత్రాలు వినిపిస్తుంటాయి. హిందూ మాత విశ్వాసాల ప్రకారం ఈ మంత్రాలను పఠించడం వల్ల కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, జీవితమంతా సంతోషంగా ఉంటుందని నమ్ముతారు. ఋగ్వేదంలో తొలిసారిగా ప్రస్తావించబడిన ఈ గాయత్రి మంత్రం సంస్కృతం నుంచి వచ్చింది. ఈ మంత్రాల్లో వ్యాహృతులు అనేవి దివ్యమైన శక్తిని కలిగి ఉంటాయి. ఇవి 3 కాలాలను సూచిస్తాయి. గాయత్రి మంత్రంలో మొత్తం 24 బీజాక్షరాలు ఉన్నాయి. మన పూర్వీకులు ఈ 24 బీజాక్షరాలను ఆధారంగా చేసుకొని ఆలయాలను కూడా నిర్మించారని చెబుతారు. ఈ సందర్భంగా హిందూ మతంలో ఎంతో మహిమ కలిగిన గాయత్రి మంత్రాల అర్థాలేంటి, వీటిని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మేము దైవిక జీవి సృష్టికర్త ప్రకాశాన్ని ధ్యానిస్తాము. ఆ భగవంతుని తేజస్సు మన మేధస్సుని సన్మార్గంలో నడపడానికి ప్రేరేపిస్తుంది. ఇందులోని ప్రతి ఒక్క బీజాక్షరం మహిమాన్వితమైన ఈ మంత్రాన్ని జపిస్తే సకల దేవతలను ఆరాధించే దాన్ని ఋగ్వేదంలో పేర్కొనబడింది. ఈ మంత్రం గాయత్రీదేవికి అంకితం ఇవ్వబడింది. గాయత్రీదేవిని వేదాలకు తల్లిగా భావిస్తారు. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే చాలామంది ప్రజలు గాయత్రి మంత్రాన్ని స్వచ్ఛమైన మనసుతో పఠించాలని శాస్త్రాలలో పేర్కొనబడింది. ఈ మంత్రాన్ని ఏ సమయంలో అయినా పఠించవచ్చు. ప్రతిరోజు గాయత్రి మంత్రాన్ని పఠించడం వల్ల పేదరికం కూడా తొలగిపోతుందని చెబుతారు. మరలా ఒక కథతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.